Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శరీరంలో అధిక వేడితో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఇది దీర్ఘకాలికంగా చాలా మంది ఉంటుంది. చికెన్ కానీ, ఆమ్లెట్స్ కానివ్వండి, ఏదైనా ఫుడ్ కానివ్వండి, నాన్ వెజ్ కానీ, డ్రింక్ కానీ తీసుకున్నప్పుడు శరీరం వేడి కావడం, వేడి వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. నోట్లో కురుపులు కావడం, హెయిర్ ఫాల్ అవ్వడం, కంటి కింద నలుపు రావడం, కాలు చేతులు లాగడం, కంటలో కళ్ళలో మంట, అరిచేతులు మంట, అరికాలు మంట, హెడేక్, చాలా రకాల సమస్యలు వస్తాయి. మరి ఇలాంటి సమస్యలకు జీవితకాలం మనం భరించుకోవాల్సిందేనా, శాశ్వత పరిష్కారం లేదా అంటే ఒక అద్భుతమైనటువంటి మూలిక ఉంది. అది ఏంటి అనేది మీకు ఇప్పుడే చెప్తాను. దాని పేరే సుగంధిపాల. ఓకేనా, సుగంధిపాల. ఈ సుగంధిపాల చూర్ణం వచ్చేసి దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, మెడికల్ షాపులలో కూడా, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ సుగంధిపాల అద్భుతంగా పనిచేస్తుంది శరీరంలో ఉన్నటువంటి వేడిని తీసివేయడానికి. దీన్ని ఎలా వాడాలి అంటే రోజు ఒక చెంచాడు మోతాదులో గోరువెచ్చటి పాలలో కానీ, గోరువెచ్చటి నీటిలో కానీ, తేనెతో కానీ ఉదయం పరిగడుపున తీసుకోవాలి. అదేవిధంగా రాత్రి కూడా తీసుకోవచ్చు. అంతేకాకుండా కొద్దిగా బెల్లం కలుపుకొని కూడా దీన్ని ఉండలా చేసుకొని ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. సుగంధపాల లేహ్యం, సుగంధపాల చూర్ణం, సుగంధపాల టానిక్లు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా వాడుకోవచ్చు. ఇది కనుక మీరు కొద్ది రోజులు సుమారుగా ఆరు నుంచి సంవత్సరం, ఆరు నెలల నుంచి పన్నెండు నెలల పాటు కనుక దీన్ని వాడుకున్నట్లయితే మీకు జీవితకాలం వేడి అనేది రాకుండా చేస్తుంది. అంతేకాదు దీనికి దీనివల్ల మన యొక్క శరీరం యొక్క ఫేస్ గ్లో కానివ్వండి, లేదా ఇమ్యూనిటీ లెవెల్స్ కానివ్వండి, బాడీ యొక్క సౌందర్యాన్ని కానీ విపరీతంగా పెరగడం జరుగుతుంది. ఏదైనా నలుపు ప్రాంతాలు అంటే కళ్ళ కింద కానివ్వండి, లేదంటే మెడల కింద కానివ్వండి, నలుపు చాలా మందికి వస్తుంటది. అలాంటి నలుపు వచ్చినప్పుడు ఈ సుగంధ పాల చూర్ణంలో కొద్దిగా వెన్నె కలుపుకొని ప్యాక్ లాగా చేసుకొని గంట రెండు గంటల తర్వాత తీసేయండి. అలా వారానికి రెండు సార్లు చేసినట్లయితే మీ కంటి కింద కానీ, మెడల కింద కానీ, చంకల కింద కానీ నలుపు అంతా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సుగంధి పాల అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మొక్క యొక్క వేర్ల పౌడర్ ఇది. ఈ సుగంధి పాల చూర్ణం అనేది రెగ్యులర్ గా వాడుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. అంతేకాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కూడా. ఈ సుగంధ పాల ఆన్లైన్ లో కూడా అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి సుగంధ పాల చూర్ణం కాస్ట్ వచ్చేసి ఒక కేజీకి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. సో ఇందులో ఎలాంటి కూడా మిక్సింగ్ అనేది చాలా మంది కూడా బయట ఫ్రాడ్, చీటింగ్ అనేది జరుగుతుందని మాకు తెలుసు. బట్ మా వద్ద మేము నేరుగా దీన్ని మొక్క నుంచి కట్ చేసి పౌడర్ చేసి నేరుగా ఫ్యాక్టరీ నుంచి మేము తెప్పిస్తూ ఉంటాము. ఎలాంటి వన్ పర్సెంట్ కూడా దీనిలో ఏ కల్తీ అనేది కూడా జరగదు. అంత ప్యూర్ అనేది మేము తెప్పిస్తాం. దీని కాస్ట్ పదిహేను వందల రూపాయలు పర్ కేజీకి ఉంటుంది. ఒక కేజీకి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. మీకు కనుక ఇది కావాలి వాడుకోవాలనుకుంటే పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కూడా నేరుగా వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. ఆ వాట్సాప్ లో మీరు ఏది కావాలంటే సుగంధ పాల చూర్ణం కావాలి అని చెప్పేసి మీ Address కనుక ఫుల్ గా పెట్టినట్లయితే మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీ వద్దకు ఒక మంచి బాక్స్ లో ఖరాబ్ కాకుండా మంచిగా ప్యాక్ చేసి మీ వద్దకు పంపిస్తాము. వచ్చిన తర్వాత నేను చెప్పిన విధంగా దాన్ని వాడుకోవచ్చు. అంతేకాదు దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈవెన్ చిన్న పిల్లలు కూడా తక్కువ మోతాదులో దీన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.